Namaskar, I'm Dr SA Kumar and ఈరోజు యాక్చువల్లీ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, like COVID-19 was earlier in a very huge stage and ఎంతముందే ఆ covid-19 ద్వారా చాలా వరకు పబ్లిక్ అఫెక్ట్ అయ్యారు. అండ్ ఈ covid-19 వల్ల చాలా డెత్ కూడా జరిగింది. అండ్ ఇప్పుడు మళ్ళీ again after very long time ఇప్పుడు ఈ covid కేసెస్ కొన్ని మనకు కనపడుతుంది. అండ్ దీనివల్ల ఏమవుతుందంటే, like people are generally they are very careless, which I feel, because thing is that like last time చాలా వరకు డెత్ అయింది, తర్వాత కొన్ని రూమర్స్ వచ్చాయి. అండ్ ఇది అన్నీ జరిగిపోయిన తర్వాత కొంతమంది ఇప్పుడు కొంచెం కేర్ఫుల్ ఉన్నారు. అండ్ దీని గురించి యాక్చువల్లీ కొన్ని విషయం పబ్లిక్ అవేర్నెస్ కోసం చెప్దామని ఆలోచిస్తున్నా. అండ్ అక్కడ యాక్చువల్లీ ఏం జరుగుతుందంటే, covid-19 వచ్చినప్పుడు like maybe around 2 years back, that time it was like huge scarcity in the city అన్నమాట. సో అంతా అన్ని fearful situation was there, lockdown was there. Then after that Omicron కూడా వచ్చిందనమాట. అండ్ ఇప్పుడు JN.1 అని, that is the virus now it has taken a big shape. And చాలా కేసెస్ ఇప్పుడు ఏం జరిగిందంటే, చాలా వరకు చాలా highest number of cases detect అయింది కేరళలో. నెక్స్ట్ మనకు ఈవెన్ తమిళనాడు ప్లస్ వైజాగ్, ఇది అన్ని చోట్ల కూడా మనకు కేసెస్ కూడా కనిపిస్తుంది. కాబట్టి మనకు ఏం చేయాలంటే, లైక్ ఇప్పుడు నుంచి ప్రికాషనరీగా మనం కేర్ఫుల్గా ఉంటేనే ఈ టైప్ టఫ్ సిచ్యువేషన్కు మనం హ్యాండిల్ చేయగలుగుతాం. Okay, so this is the only thing I want to tell you. ఈ టైప్ సిచ్యువేషన్ ఎంత టఫెస్ట్ సిచ్యువేషన్కు మనం హ్యాండిల్ చేయాలంటే, మనము వితౌట్ మెడికేషన్ మనం ఎలా చేయాలి, that is actually the importance of this particular video. And people only thinks that medication is only the solution for the coronavirus, but ఎలా కాదు. If you have lungs infection, otherwise if you have any sort of organ damage, otherwise మీరు ఏదైనా what ever critical సిచ్యువేషన్లో ఉన్నా సరే కూడా మీరు వరీ అవడం అవసరం లేదు. You must take care, you must take the doctor's advice and you can handle it very well అని నా ఉద్దేశం అనమాట. అండ్ అపార్ట్ ఫ్రమ్ that, మీకు ఎప్పుడైనా సరే మీకు ఈ లక్షణాలు అన్నీ మనకు కనపడిన తర్వాత ఇమీడియట్లీ మనం స్టెప్ తీసుకోవాలి. Okay, that is the permanent solution for your coronavirus. Okay, so ఈ కరోనా వైరస్కు మనం డిఫీట్ చేయాలి. మనం ఏదో ఒక విధానంగా మనం దాని నుంచి మనం బయటపడాలంటే యాక్చువల్లీ హైజెనికలీ మనం ప్రతి ఒక్క చోట్ల హైజెనిక్ మెయింటైన్ చేయడం చాలా అవసరం, హైజెనికలీ ఉండడం చాలా అవసరం. That is number one. And number two, mask use చేయాలి, ప్రతి ఒక్కరు మాస్క్ యూజ్ చేయాలి. అండ్ డిస్టాన్సింగ్ కూడా, సోషల్ డిస్టాన్సింగ్ మనం మెయింటైన్ చేయాలి. Because this kind of virus normally spreads from one to another and ఆ టైపు టఫెస్ట్ కండిషన్కు మనం మెయింటైన్ చేయాలంటే ఇది అన్నీ మళ్ళీ మనము నార్మల్ వేలో మనం చూస్తే సోషల్ డిస్టాన్సింగ్ చాలా అవసరం, మాస్క్ is చాలా అవసరం, అండ్ ఈవెన్ హ్యాండ్ వాష్ కూడా చాలా అవసరం. అండ్ బయటికి వెళ్ళినప్పుడు when there is a crowded place ఏమైనా ఉంటే అక్కడ కొంచెం జాగ్రత్త ఉండండి. అండ్ లక్షణాలు బట్టి మనం చూస్తే యాక్చువల్గా first thing is your symptoms. Symptoms నుంచి మనము ఇన్ కేస్ ప్రికాషనరీగా కొన్ని 3 డేస్ ప్రోటోకాల్ నేను చెప్తాను. సో అది మీరు పాటించారంటే ఈ 3 డేస్లో మీకు పూర్తిగా తగ్గడం అవకాశం ఉంటుంది. Okay, so let us talk about symptoms. సిమ్టమ్స్లో మనకు నార్మల్గా ఎనీ సార్ట్ ఆఫ్ వైరల్ ఇన్ఫెక్షన్లో మనకు వచ్చే సిమ్టమ్స్ ఏంటంటే sore throat and running nose and దగ్గు రావడం, అండ్ దాంతో మనకు జ్వరం రావడం, and severe body pain, okay, severe weakness, ఇది అన్నీ నార్మల్గా ఉంటూనే ఉంటుంది. ప్రతి ఒక్క వైరల్ ఇన్ఫెక్షన్లో ఇది ఉంటుంది. అండ్ అక్కడ మనం ఇన్ కేస్ ఫస్ట్ డే మనం ప్రికాషనరీగా నేను చెప్పిన tips మీరు పాటించారంటే 100 to 100% within 3 days of time మీకు ఎనీ సార్ట్ ఆఫ్ ఇన్ఫెక్షన్ ఉన్నా సరే కూడా అది తగ్గిపోతుంది. అండ్ 3 డేస్లో మీరు బయటపడతారు. Okay, so this is the 3 days protocol for the coronavirus. Okay, as per naturopathy, if you follow this 3 days protocol, you will come out from the fever, you will come out from the different types of symptoms. First day మనం ఏం చేయాలి? సిమ్టమ్స్ ఒక్కసారి మీకు కనపడిన తర్వాత ఇమ్మీడియట్లీ ఫస్ట్ డే మీరు చేయాల్సింది ఏంటంటే లైక్ కంప్లీట్గా మీరు ఫుడ్ అయితే ఆపేయాలి. ఫుడ్ మనం తీసుకోకూడదు, నార్మల్ ఫుడ్ కంప్లీట్గా మనం ఆపేయాలి. Okay, so one day you have to be on the fast, but water తీసుకోవడం మర్చిపోకూడదు. ఎవ్రీ 1 అవర్కి మనం హాట్ వాటర్ తాగుతూనే ఉండాలి. సో హాట్ వాటర్ తాగడం వల్ల జనరల్లీ ఏమవుతుందంటే హాట్ వాటర్ తాగడం కానీ హాట్ వాటర్ థెరపీ మనం ఫాలో అయితే సో దీనివల్ల ఏమవుతుందంటే virus cannot survive in our body. So that is the only thing I want to tell you. So every one hour we must drink some sort of hot water. Okay, hot water మనం తాగుతూనే ఉండాలి. ఫస్ట్ డే ప్రోటోకాల్లో ఇది మనం పాటించాలి. అండ్ వన్ డే మనం ఏం తినకూడదు, కంప్లీట్ మానేయాలి ఒక్కరోజు food. Then next day, okay, next day also మనము ఎవ్రీ వన్ అవర్కు మనం హాట్ వాటర్ తాగుతూనే ఉండాలి. And next day you can have little bit of fruits in the మధ్యాహ్నం. ఓకే, మధ్యాహ్నం పూట మనం కొంచెం ఫ్రూట్స్ మనం తినొచ్చు. అండ్ ఒక పూట మాత్రం మధ్యాహ్నం మాత్రమే తినాలి. ఎప్పుడు? Second day. Second డేలో same hot water process the same every one అవర్కు మనం హాట్ వాటర్ తాగుతూనే ఉండాలి. అండ్ మధ్యాహ్నం ఫ్రూట్స్ తినొచ్చు. Okay, and after that nothing else, ఏది తీసుకోకూడదు, that is finish. And third డేకు మనం వచ్చేసరికి మనం చేయాల్సింది ఏంటంటే, one time we can take the normal food, normal process food like పప్పు, అన్నం, not so much of spicy, but పప్పు, అన్నం, కొంచెం కర్రీస్, ఇది అన్ని మనం తీసుకోవచ్చు. And it should be a vegetarian diet for the third day. Okay, and the water process should be same, water drinking water process should be same, like every one hour మీరు హాట్ వాటర్ తాగుతూనే ఉండాలి. బట్ ఇక్కడ క్వశ్చన్ ఏమొస్తుందంటే, ప్రతి ఒక్కరు ఆలోచిస్తారు, లైక్ ఫస్ట్ డే మనకు జ్వరం వచ్చేసిందంటే మనం ఏం చేయాలి? Okay, that is the question mark for normal public. So మనం చేయాల్సింది ఏంటంటే, we have to take one bucket of water. Water తీసుకొని మనం అది 42 డిగ్రీలు మనం ఉంచాలి. 42 డిగ్రీలు ఉంచేసి మనం ఏం చేయాలంటే, ఎలాగే లైక్ నేను ఎలా కూర్చున్నా ఎలాగే కూర్చొని రెండు కాళ్ళు దానిలో ముంచేయాలి. ముంచేసి we have to sit for one hour. In case మీకు హై టెంపరేచర్ ఉంది అనుకోండి, within one hour of time మీకు టెంపరేచర్ పూర్తిగా నార్మల్ అవుతుంది. And within one hour of time మీకు బాడీ పెయిన్ తగ్గుతుంది, హెడేక్ ఉన్నా సరే హెడేక్ తగ్గుతుంది. సో మ్యాక్సిమం 90% సిమ్టమ్స్ మీకు అక్కడ తగ్గిపోతుంది. That is for the first day I'm telling. And the same thing should be done in the evening also. Suppose morning మీరు హాట్ వాటర్ థెరపీ తీసుకున్నారు, మీకు జ్వరం తగ్గిపోయింది. తర్వాత అగైన్ ఈవినింగ్కి వచ్చిందంటే ఈవినింగ్ కూడా మనం సేమ్ ప్రొసీజర్స్ మనం పాటించాలి. This is the protocol for corona virus. And third డేకు మనం తీసుకున్న ప్రోటోకాల్ ప్రకారంగా తీసుకున్న ఆహారం అయితే మనం నార్మల్ ఫుడ్ తీసుకోవచ్చు. నార్మల్ ఫుడ్ తీసుకున్న తర్వాత వాళ్ళకు ప్రాబ్లం ఏం ఉండదు. Fourth day they can go to the duty without any problem. And వాళ్ళకు అప్పటి వరకు వైరల్ ఇన్ఫెక్షన్ తగ్గిపోతుంది. అండ్ కంప్లీట్గా మనకు టోటల్ సిమ్టమ్స్ కూడా తగ్గుతుంది and he will feel better and he can go to the day fourth డేకు వాళ్ళ నార్మల్గా వాళ్ళ they can take the normal food whatever they are taking usually. Okay, so ఈ టైపు మీరు ఫాలో అవ్వండి. And if you have any sort of doubt, you can call me on my mobile number which is given on the screen. And ఇంకా ఫర్దర్గా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు నాకు ఫోన్ చేసి మాట్లాడచ్చు, నాతో ఈవెన్ ఇంటరాక్ట్ చేయొచ్చు. So this is the thing about the corona virus. And finally I tell you, be hygienically prepared before the COVID. Okay, so this is the alternate solution. And ఇన్స్టాంట్గా జ్వరం తగ్గడానికి హాట్ వాటర్ థెరపీ మీరు తీసుకోండి with the bucket. So that is the instant remedy for your fever. Thank you so much.